Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వచ్చేసి మనకి నెక్లెస్ కలెక్షన్లో క్లియరెన్స్ సేల్ అండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సో కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ అండి, క్లియరెన్స్ సేలు. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు అయితే బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. So payment number, booking number అయితే సేమ్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. అండ్ అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వచ్చిన నెక్ పీస్ అండి. ఇది మనకి చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ మ్యాట్. సో కింద చూసుకున్నట్టయితే మనకి ఇలాగ గ్రీన్ కలర్ స్టోన్ అనేది వచ్చేస్తుంది. సో బ్యాక్ అయితే చైన్స్ వేసిస్తానంటే అన్నిటికీ కూడా నాకు వీడియో తీసేటప్పుడు చైన్స్ వేయడం కుదరలేదు. సో అందుకే నేను చైన్స్ అనేవి దేనికి వేయలేదు. బట్ అందరికీ కూడా చైన్సే వేసిస్తాను, ఎవ్వరికీ కూడా థ్రెడ్ ఇవ్వను. సో ఆల్రెడీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి. నేను ఏ కస్టమర్కి కూడా నేను బ్యాక్ థ్రెడ్, ఎస్పెషల్లీ కస్టమర్స్ ఎవరైనా చెప్తేనే థ్రెడ్ కావాలి అన్న వాళ్ళకి మాత్రమే నేను థ్రెడ్ ఇస్తాను. మ్యాక్సిమం అయితే అందరికీ చైన్సే వేసిస్తానండి. ఈ లెంత్ చైన్ అయితే వచ్చేస్తుంది అన్నిటికీ కూడా. సో అన్ని నెక్ పీసెస్ కూడా అడల్ట్ సైజే అండి. సో నచ్చితే మాత్రం బుకింగ్ అయితే చేసేసుకోండి. సో కంప్లీట్ అడల్ట్ సైజ్ అండి అన్నీ కూడా. సో ఎవరైనా సరే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. సో ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. ఫాస్ట్గా అయితే చూపించేస్తాను. ఓకే, సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి, push back ear rings. Just like మనకి పికాక్ డిజైన్ లాగా ఉంటుంది, బట్ పికాక్ అయితే లేదండి, పికాక్ కాదు, కాకపోతే కొంచెం చూడడానికి ఇలా పికాక్ డిజైన్ లాగా కనిపిస్తుంది అంతే. సో ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు with premium quality matte. So actual price అయితే 550 అండి. సో ఈరోజు అన్నీ కూడా క్లియరెన్స్ సేలే అండి. కావాలంటే మీరు ప్రీవియస్ వీడియోస్లో వీటి ప్రైజెస్ అనేవి మీరు చెకింగ్ చేసుకోవచ్చు. సో యాక్చువల్ ప్రైస్ అయితే ₹550 ఉండింది. ఈరోజు clearance price just for 490, free shipping all over India. Only ₹490 అండి. That two free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 490, సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని సింగిల్ పీసెసే. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇంకొక డైమండ్ ఫినిషింగ్ నెక్ పీస్ అండి. ఇందులో అయితే టూ కలర్స్ అయితే ఉన్నాయి. One is red and next one is కంప్లీట్ వైట్. దీనికి కూడా బ్యాక్ చైన్, అన్నిటికీ బ్యాక్ చైన్స్ వేసిస్తానండి. మళ్ళీ బ్యాక్ చైన్కి నేను ఎక్స్ట్రా ఏమీ ఛార్జ్ చేయను. సో నాకు వీడియో తీసేటప్పుడు బ్యాక్ చైన్ వేయడం కుదరలేదు, అందుకే నేను వేయలేదనమాట. డైరెక్ట్ ఇలానే చూపించేస్తున్నాను. బట్ అన్ని బుకింగ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా బ్యాక్ చైన్స్ అనేవి వేసే ఇచ్చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మంచి డైమండ్ ఫినిషింగ్ అండి. రెడ్ కలర్, పింకిష్ రెడ్ కలర్లో అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ప్రైస్ ఇది కూడా సేమ్ అండి, 550 రూపీస్ది. So today's offer price just for 490 rupees, free shipping all over India. Only 490 rupees అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో అసలు, shining. Same design with white, complete white అండి. సో కంప్లీట్ వైట్ అయితే మీరు దేనికైనా వేసేసుకోవచ్చు. సో అన్నీ కూడా సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో నచ్చితే మాత్రం మీకు షిప్పింగ్ ఛార్జెస్ నియర్ అబౌట్ 100 రూపీస్ దాకా పడతాయండి. సో మీరు ఆ విధంగా చూసుకున్నా కూడా 490 is the best price, just for 490, free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి మల్టీ కలర్లో ఇంకొక మోడల్, ఇది ఒక మోడల్ అనమాట. ఇలా మనకి లీఫ్ డిజైన్లో వచ్చేస్తుంది with multi colour stones. Ear rings అయితే ఇలా వచ్చేస్తాయి. Premium quality matte, back side అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. సో చైన్స్ అనేవి వేసి ఇస్తాను. అన్డౌటెడ్లీ మీరు బుకింగ్ చేసుకోవచ్చు అండి. అందరికీ కూడా బ్యాక్ చైన్స్ అనేవి వేసేస్తాను. సో కంప్లీట్ నెక్ సెట్ అయితే ఈ విధంగా వస్తుంది with multi colour stones. So shining చూడొచ్చు ఎంత బాగుందో అసలు. సో ఏ డ్రెస్కైనా మ్యాచ్ అయిపోతుందండి ఈ నెక్ పీస్ అయితే. సో విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది with back chain, just for 490, free shipping. Just for 490 rupees, free shipping. So multi కలర్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది ఫ్లవర్ షేప్లో వస్తుంది, ట్రయాంగిల్ అండ్ ఫ్లవర్ షేప్ అనమాట. Ear rings, okay. So triangle షేప్లో స్టోన్ అనేది వచ్చేస్తుంది. కింద ఇలా ఫ్లవర్ షేప్ లాగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ అంటే అన్నీ కూడా పుష్ బ్యాక్లోనే వచ్చేస్తాయి ear rings. So neck piece అనేది ఇలా ఉంటుంది. బ్యాక్ చైన్ వేసిస్తాను కాబట్టి ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుందండి. మీరు చూడొచ్చు, ఈ లెంత్ బ్యాక్ చైన్ అనేది వచ్చేస్తుంది దేనికైనా సరే. సో ఈ లెంత్ బ్యాక్ చైన్ అనేది వచ్చేస్తుంది. సో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి with multi colour stones. So ఇది కూడా 550 రూపీస్ అండి. Today's offer price just for 490 rupees, free shipping all over India. And next వచ్చేసి ఇంకొక ఈ పగడం మాల అండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉండిపోయింది. బట్ చాలా అంటే చాలా బాగుంటుంది. గోల్డ్లో కట్టుతీగలో చేయించుకున్నట్టే ఉంటుంది. సో విత్ కోరల్స్ అనమాట. స్వరోస్కి పర్ల్స్ కూడా చూడొచ్చు. పర్ల్స్ క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. కింద అయితే నక్షీ బాల్స్ వచ్చేస్తాయి. లెంత్ అయితే మీడియం లెంత్ ఉంటుందండి. షార్ట్ లెంత్ వస్తుంది. అప్రాక్సిమేట్లీ మనకి 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. కంప్లీట్లీ ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. సో ఇది కూడా యాక్చువల్ ప్రైస్ అయితే 550 అండి. సింగిల్ పీస్ ఉంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. ₹490 free shipping, ₹490 free shipping all over India. And next వచ్చేసి మనకి, సో నెక్స్ట్ వచ్చేసి మనకి మోస్ట్ ట్రెండింగ్ అండి, కంటే model neck set with green colour stone అనమాట. ఓన్లీ గ్రీన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది. అదర్ కలర్స్ అయితే లేవు. Single piece. So total uncut stones అనేవి వచ్చేస్తాయి. ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. బిగ్ సైజ్ అండి. ఇందులో మీకు మార్కెట్లో స్మాల్ సైజ్ కూడా వచ్చాయి, బట్ ఇది అయితే బిగ్ సైజ్ అండి. సో బ్యాక్ సైడ్ అయితే విత్ బ్యాక్ చైన్, ఇదిగోండి, ఈ లెంత్ చైన్ అయితే వచ్చేస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ అండి. మెహందీ పాలిష్లో వస్తుంది with green colour. Actual price అయితే 650 అండి. Today's offer price ₹550 free shipping. Only ₹550 free shipping all over India. So కావాలి అనుకుంటే మాత్రం బుక్ చేసేసుకోండి. Single piece available. And next వచ్చేసి ఇంకొక మోడల్, లక్ష్మీ అమ్మవారితో వచ్చిన నెక్ పీస్ అండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కింద ఇలా మనకి త్రీ లైన్స్లో ఇలా లోటస్ ఫ్లవర్స్ అనేవి హ్యాంగ్ అవుతుంటాయి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు. సో ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే ఇలా వచ్చేస్తాయి గాడ్ మోటివ్తో. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉంటుంది. సో బ్యాక్ చైన్ అయితే వేసిస్తాను with lotus flower design with multi colour stones అండి. రెడ్, గ్రీన్, వైట్ త్రీ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో టోటల్ సెట్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మొత్తం లోటస్ ఫ్లవర్స్ అండి. చైన్ అనేది లోటస్ ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇది కూడా యాక్చువల్ ప్రైస్ అయితే ₹650 అండి. But clearance, 2 days clearance price 550, free shipping all over India. Look wise చాలా బాగుంటుందండి. వేసుకుంటేనే దీని లుక్ అనేది తెలుస్తుంది. లుకింగ్ వైజ్ అయితే ఇదిగో, సో ఇలా వచ్చేస్తుంది అనమాట.
సో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. So price just for ₹550, free shipping. So కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అనేది పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్తో వచ్చిన కంటి అండి. దీనికి కూడా బ్యాక్ చైన్ అనేది వేసి ఇచ్చేస్తాను. ఇది మెహందీ పాలిష్ వస్తుంది. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి పుష్ బ్యాక్లో with multi colour stones. And neck piece వచ్చేసి ఇలా ఎలిఫెంట్ డిజైన్ అండి. Okay, elephant design with back chain వచ్చేస్తుంది. మెహందీ పాలిష్ అండి, ఇది మ్యాట్ కాదు, మెహందీ ఫినిషింగ్లో అయితే వస్తుంది. సో ఇది కూడా ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను. ఇది మీకు 750, 850 దాకా కూడా సేల్ చేశారు దీన్ని అయితే. ఇప్పుడు ప్రజెంట్ అయితే సింగిల్ పీస్ ఉంది, కంప్లీట్ క్లియరెన్స్ ఇచ్చేస్తున్నాను. ₹550, free shipping only. ఇది హోల్సేల్ ప్రైస్ కంటే కూడా ఆల్మోస్ట్ తక్కువనే అండి. ఇది 750 అలా సేల్ చేశాను నేను. సో సింగిల్ పీసే ఉంది, ₹550, free shipping all over India. And next వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్స్తో వచ్చిన ఇంకొక మోడల్. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్ అండి ఇది, with premium quality stone shining చూసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, సో ఇయర్ రింగ్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. సో మెహందీ ఫినిషింగ్తో అయితే ఉంటుందండి నెక్ పీస్. ఓకే, ఇది కూడా సేమ్ అండి. యాక్చువల్ ప్రైస్ అయితే ₹590, today's offer price 550 అండి. ఇది మార్కెట్ ప్రైస్ ₹750 ఉంది. ప్రజెంట్ కూడా ట్రెండింగ్ నెక్ పీసే అండి ఇది, ఓల్డ్ మోడల్ కాదు. ప్రజెంట్ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న నెక్ పీసే. బట్ సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఈ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను, just for ₹550, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ విత్ పిస్తా గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. Big size ear rings, light pista green colour అండి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. అండ్ నెక్ పీస్ చూసుకున్నట్టయితే ఇలా. సో ప్రజెంట్ ట్రెండింగ్ డిజైన్ అండి ఇది అయితే.
So only single colour, single piece అయితే అవైలబుల్ ఉంది. బ్యాక్ చైన్ అనేది యాడ్ చేసి ఇచ్చేస్తాను. సో ఇది కూడా 690 రూపీస్ అండి actual price. So today's offer price just for 600 rupees. Today's offer price 600 rupees, free shipping with back chain అండి. Only 600 rupees. 850 rupees దాకా సేల్ చేసుకోవచ్చు రీసేలర్స్ అయితే. బెస్ట్ అంటే best offer, just for 600 rupees, free shipping. And next వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో నెక్ పీస్ అండి. సో ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైజెస్ అండి. ఇవి అయితే నేను మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఇన్ కేస్ రీస్టాక్ అయినా సరే ఈ ప్రైజెస్ అయితే ఉండవు. సింగిల్ సింగిల్ పీసెస్ కాబట్టి క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తాను. సో బ్యూటిఫుల్ అంటే beautiful diamond finishing neck set with purple colour అనమాట. ఓకే, సో యాక్చువల్ ప్రైస్ ఇది 650 అండి. Today's offer price 600. ఇది కూడా ఓన్లీ 600 రూపీస్, that free షిప్పింగ్లో వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో 750 టు 850 దాకా సేల్ అవుతున్నాయి. సో రీసేలర్స్ ఎవరైనా ఉన్నా సరే బెస్ట్ అంటే best offer, just for 600 rupees, free shipping. Only single colour, single piece అండి. కలర్స్ అయితే అవైలబుల్ లేవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నాను పట్టిలో ఇంకొక మోడల్ అండి. డైమండ్ ఫినిషింగ్తో వస్తుంది. ఇందులో అయితే టూ కలర్స్ అయితే స్టాక్ అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓకే, సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా మనకి పికాక్ డిజైన్తో వచ్చేస్తాయి. Fixed pendant with complete uncut stones, complete uncut stones అండి. సో నాను పట్టి అయితే ఇలా వచ్చేస్తుంది. సో ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, అసలు డైమండ్ ఫినిషింగ్తో చాలా అంటే చాలా బాగున్నాయి. పికాక్ డిజైన్ స్టడ్ లాగా వచ్చేస్తుంది. సో కంప్లీట్ లుక్ అనేది ఇలా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే 650 అండి. ఈరోజు offer clearance price 590, only 590 rupees, free shipping. And same design with pista green అండి. లైట్ సీ గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. పెండెంట్ షైనింగ్ చూడొచ్చు ఎంత ఎక్సలెంట్గా ఉందో.
Okay, so complete adult size with back chain అనేది వచ్చేసింది. దీనికి కూడా ఇయర్ రింగ్స్ అనేవి సేమ్ వస్తాయండి. ఇలాంటి స్టడ్స్ తీసుకుంటేనే మీకు ఈజీగా 350 రూపీస్ ఉంటుంది. ఈ క్వాలిటీలో ఇలాంటి స్టడ్స్, ఓన్లీ స్టడ్స్ అంటేనే 350 రూపీస్ ఈజీగా ఉంటుంది. సో కంప్లీట్ నెక్ సెట్ వచ్చేసి just for 590, 590, that too free shipping. Okay, and next వచ్చేసి నాను సెట్లో ఇంకొక డిజైన్ అండి. ఇది అయితే one of the trending design అండి. నాను పట్టీలో present one of the most trending design. మీరు చూడండి, ఎక్కడైనా 750 రూపీస్ సేల్ అవుతుంది. 750 రూపీస్ అయితే ఉందండి. సో 2 కలర్స్లో అయితే స్టాక్ అవైలబుల్ ఉంది. అసలు క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. తీసుకున్న వాళ్ళైతే 100% సాటిస్ఫై అయిపోతారు. సో ఒక్క నెక్ సెట్, ఒక్క నెక్ పీస్ వేసుకుంటే చాలు, చాలా యూనిక్గా ఉంటుంది. ఫిక్స్డ్ ఉంటుందండి పెండెంట్. కంప్లీట్ మెహందీ పాలిష్లో వస్తాయి ఇవి. మెహందీ ఫినిషింగ్ అండి, మ్యాట్ కాదు. సో ఇయర్ రింగ్స్ చూడొచ్చు, డైమండ్ ఇయర్ రింగ్స్ లాగే ఉన్నాయి. ఓకే, సో ఇది 650 రూపీస్ అండి యాక్చువల్గా సేల్ చేసిన ప్రైస్ అయితే. బట్ ఈరోజు క్లియరెన్స్ ప్రైస్ ఇస్తున్నాను. అస్సలు అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. 590 rupees only, only 590, free shipping all over India. 750 rupees ఉందండి. చాలా మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో ఎక్కడైనా చెక్ చేసుకోండి, 750కి తక్కువ ఎక్కడా లేదు. సో సింగిల్ రెండు కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. సో రెడ్ కావాలి అనుకున్న వాళ్ళు రెడ్ బుక్ చేసేసుకోండి, అండ్ గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్. సో లుక్ చూడొచ్చు మీరు, అసలు ఎంత హైలైట్గా ఉందంటే. 590 ఫ్రీ షిప్పింగ్ అండి, only 590 free shipping all over India. And next వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో ఇంకొక మోడల్ అండి, విత్ పికాక్ డిజైన్తో వస్తుంది ఇదైతే. సో ఇక్కడ మనకి డ్రాప్ షేప్లో big size purple colour stone వచ్చేస్తుంది, కంప్లీట్లీ అన్కట్ స్టోన్స్. అన్నీ కూడా ఇయర్ రింగ్స్ పుషర్ బ్యాక్లోనే వస్తాయండి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా బ్యాక్ చైన్ అనేది యాడ్ చేసి ఇచ్చేస్తాను. సో ఇది కూడా యాక్చువల్ ప్రైస్ అయితే 750 ఉంది, but today's offer price 690 free shipping all over India. Only for 690 rupees free shipping all over India. Purple colour అండి, dark purple colour, single piece available, single colour single piece అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్ కంటే.
మైక్రో గోల్డ్ ప్లేటెడ్ కంటే అండి, వితౌట్ గాడ్ మోటివ్. ఈవెన్ మనకి యానిమల్ మోటివ్స్ కూడా ఏమీ లేవు. ఫ్లెక్సిబుల్ ఉంటుంది కంటే. ఇదిగో, ఇంత ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంటుంది. కింద అయితే మనకి డార్క్ పింక్ కలర్లో మొనాలిసా బీడ్స్ వస్తాయి. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి ear rings. Okay, so ear rings అయితే ఈ విధంగా వచ్చేస్తాయి. సో ఇది కూడా 750 రూపీస్ అండి actual price, but today's offer price 650, free shipping all over India. Only ₹650, free shipping. Okay, so look చూడొచ్చు ఎంత బాగుందో. Just for 690, free shipping. Okay, and next వచ్చేసి మనకి ఇంకొక neck piece. Premium quality matte with గుత్త పూసల్లో వచ్చేస్తుందండి. గాడ్ మోటివ్స్ అయితే లేవు. సో పెండెంట్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది పెండెంట్. ఓన్లీ బేబీ పింక్ కలర్లో మొనాలిసా బీడ్స్ వచ్చేస్తాయి. జస్ట్ ఇలా ఫ్లవర్ డిజైన్తో ఉంటుంది. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది వేసుకుంటే. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయి. లైట్ బేబీ పింక్ కలర్ అండి. సో ఇది కూడా మనకి actual price ₹790. So today offer price 690, free shipping all over India. Today's offer price అండి, just for 690, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇంకొక డైమండ్ ఫినిషింగ్ నెక్ సెట్. చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. Only purple colour available. So back side అయితే పుష్ బ్యాక్ వస్తుంది. మెహందీ పాలిష్ అండి, కంప్లీట్లీ మెహందీ పాలిష్లో ఉంటుంది. నెక్ సెట్ మొత్తం కూడా మెహందీ పాలిష్లో వచ్చేస్తుంది. సేమ్ డైమండ్ నెక్ సెట్ వేసుకున్న లుక్ అయితే ఇస్తుందండి. యాక్చువల్ ప్రైస్ అయితే 850, today's offer price 750, free shipping. 750, free shipping all over India. Only 750 అండి. సో కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. And last and final micro gold polish neck piece. Very very beautiful అండి, అసలు చాలా బాగుంటుంది. Completely micro gold plated with peacock design, uncut stones అనేవి వచ్చేస్తాయి. ఓకే, సో ఇయర్ రింగ్స్ అయితే మంచి చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి. Big size, big size chandbali ear rings.
షైనింగ్ చూడొచ్చు. కంప్లీట్లీ మైక్రో గోల్డ్ పాలిష్ ఉంటుందండి. High quality micro gold plated. So total look అయితే ఇలా ఉంటుంది. సో బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్ ప్రైస్కి ఇస్తాను. జస్ట్ ఫర్ 650 అండి. Just for ₹650, free shipping all over India. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అనేది పెట్టేయండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. క్లియరెన్స్ సేల్ అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please to subscribe my channel. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.